అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. కొంతమంది లైలతుల్ ఖద్ర్ లో స్పెషల్ సూరాలు ఏమైనా చదవాలా? కొంతమంది ఏమంటారంటే ఇన్నా అంజల్నా అంటే సూరతుల్ ఖద్ర్ చదవాలని, మరియు రెండవ రకాతులో సూరతుల్ ఇఖ్లాస్ 3 సార్లు చదవమని, 20 సార్లు చదవమని, 15 సార్లు చదవమని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఏమైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి ఏమన్నా ఆధారాలతో ఉన్నాయా అని అడగడం జరిగింది. చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ నమాజ్కి కూడా స్పెషల్గా ఎటువంటి సూరాలని నిర్ధారించలేదు. ఇది మీరు ముందు విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే కొన్ని నమాజుల్లో ఆయన కొన్ని సూరాలు ప్రత్యేకించి చదివేవారు. ఉదాహరణకు ఫజర్ యొక్క సున్నత్లో మొదట ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్, తర్వాత ఖుల్ హువల్లాహు అహద్, ఇట్లాంటివి కొన్ని ఆయన చదువుతూ ఉండగా మిగతా వాళ్ళు చూసి చెప్పినారు తప్ప ప్రవక్త గారు ఇవి చదవండి వీటిలో అని మనకి ఎప్పుడు కూడా బోధించలేదు. ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు సూరతుల్ ఖద్ర్ చదవడం అనేది మనకు లైలతుల్ ఖద్ర్ కాబట్టి సూర ఖద్ర్ చదవడం అనేది ఆ సందర్భానికి తగినట్టుగా ఉంటుందని చదవచ్చు, అంతే తప్ప అదే చదవాలని లేదు. ఇక సూరతుల్ ఇఖ్లాస్ 3 సార్లు చదవడం వల్ల ఖురాన్ పారాయణం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది కాబట్టి దాన్ని కూడా చదవచ్చు. కానీ దీన్ని అదే పనిగా ఈ విధంగా ఒక పద్ధతిలాగా పెట్టుకోవడం అనేది ఇది ప్రవక్త గారి పద్ధతి కాదు, సహాబాల పద్ధతి కాదు. వాళ్ళు ఎవరూ కూడా ఈ విధంగా ఒక రకతులో 3-3 సార్లు సూరా ఇఖ్లాసు, 15 సార్లు సూరా ఇఖ్లాసు, 20 సార్లు సూరా ఇఖ్లాస్ చదివినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఒక్క హదీసు కూడా మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు లైలతుల్ ఖద్ర్ రోజున ఇన్నా అంజల్నాహుతో ప్రారంభించి సూరతుల్ ఇఖ్లాస్ రెండో రకతులో చదివినట్టు కూడా ఎక్కడా కూడా దొరకవు. కాబట్టి ఇట్లాంటివి ఫర్జ్ వాజిబుల్లాగా ఫత్వాలు ఇచ్చి ప్రజల్లో ఒక రకమైనటువంటి వాళ్ళకు అనుమానాలని రేకెత్తించి దాని మీదనే అమలు చేయాలని చెప్పేసి చేయడం మంచి పద్ధతి కదా. ఎవరైనా చదవాలనుకుంటే వాళ్ళ ఇష్టం, మనమేం దాన్ని అడ్డుపడం. ఎందుకంటే ఖురాన్లో ఏ సూరా అయినా మీరు నమాజ్లో చదవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఏ ఖురాన్లో ఏ సూరాలు వస్తే ఆ సూరాలు నిరభ్యంతరంగా చదువుకోండి. ఇది నేను ఇస్తానే పర్మిషన్ కాదు, అల్లాహ్ తఆలా ఖురాన్లో ఇచ్చినటువంటి పర్మిషన్. మీ ఖురాన్ ఎంత వస్తే అంత చదవండి.